ఆ, నాకు ఈరోజు చాలా ఆనందంగా ఉంది, ఎందుకంటే మేము ఫ్రీ క్యాంప్, కార్డియాలజీ క్యాంప్ నడుపుతున్నాము for community, local community and Guntur. ఆ, దీంట్లో వేరియస్ ప్రాబ్లమ్స్తో వస్తున్నారు patients, both male and female patients. వాళ్ళందరి ప్రాబ్లమ్స్ డిఎం కార్డియాలజిస్ట్ చూస్తున్నారు. ఫ్రీ ఈసీజీ చేస్తున్నాము, free blood pressure, free medication. వాళ్ళ ప్రాబ్లమ్స్కి we are providing today free investigations కూడా. So I'm happy to inform that చాలా సక్సెస్ఫుల్ అయింది ఈరోజు మా క్యాంప్. చాలా పేషెంట్స్ వచ్చారు, దూరం దూరం నుంచి వచ్చారు, and we are happy to give them free medication. This is చాలా మంచి ఆపర్చునిటీ మాకు కొద్దిగా సర్వీస్ ప్రొవైడ్ చేయడానికి. మేము ఈ రెస్పాన్స్ వల్ల ఫ్యూచర్లో రెగ్యులర్ క్లినిక్స్ పెడతాము కార్డియాలజీకి పర్టికులర్లీ. ఇది చాలా నెసెసిటీ అని అనిపిస్తుంది, along with our women fertility problems and all gynae ప్రాబ్లమ్స్తో పాటు. Thank you. అందరికీ ఇది అందుబాటులో ఉన్న అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మేము ఆశిస్తున్నాము.